Welcome to Shri Bharat Ongole. ఈరోజు మంచి మనసు, మంచి రూపం, మంచి చిరునవ్వు, మంచి నడవడిక, మంచి గమనం, మంచి గమనం, మంచి గమ్యం, మంచి సేవా పరిమళం, మంచి మనసున్న మంచి వ్యక్తి, ఎప్పుడు నవ్వుతూ పలకరించే మన ఒంగోలు మేయర్ గంగాడ సుజాత మేడం గారు జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు అంకి మా శ్రీ న్యూస్ శ్రీ భారత్ తరపున తెలియజేస్తున్నాం. తెలుపుతున్నవారు, శుభాకాంక్షలు తెలుపుతున్నవారు సినీ గేయ రచయిత, కళా విభూషణ్ doctor Madhura Sri Kavi, Shri Bharat CEO and MD, Ongole. Thank you madam, thank you. God bless you. All the best of luck. Happy birthday to you. God bless you, God bless you. Thank you madam, thank you. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా ఉన్నత పదవులు పొందాలని, 10 మందికి సహాయం చేయాలని మీ మనసు మంచి మనసున్న మీకు
రిపోర్టర్లే సార్.
మేము.